రాష్ట్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుతో సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినం అని చెప్పి నామకరణం చేసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చకుండా ప్రజలందరినీ కూడా దారుణంగా మోసగించి, నమ్మించి, ఓట్లు వేసుకొని అధికారం లేకొచ్చి సంవత్సరం రోజులైనా ఏ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం చేయలేదు. రాబోయే రోజుల్లో కూడా చేస్తారనే నమ్మకం కొంచెం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరికి కూడా లేదు. మరి ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసాలు, దౌర్జన్యాలు, దమనకాండలు, అనేక రకాల హింసాత్మక చర్యలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం రోజులు అది తప్ప ఇంకేది కూడా మనం చూడలేదు. దాదాపు ఏడు వందల అరవై ఆరు హత్యాయత్నాలు జరిగితే దాంట్లో మూడు వందల తొంభై మంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, సామాన్య ప్రజలు చనిపోవడం జరిగింది. అదేవిధంగా కేసులు భయంకరంగా ఎప్పుడు లేని విధంగా పోలీసులంతా కూడా వారికి సహకరించి మొత్తం దాదాపు రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు పెట్టారు. ఐదు వందల మందిని జైల్లో పెట్టారు. నాలుగు వందల నలభై మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టారు. వారిలో డెబ్బై తొమ్మిది మందిని జైలుకు పంపించారు. మరి దళితుల వెలివేతలు, సాంఘిక బహిష్కరణలు ఇలాంటివన్నీ కూడా స్వతంత్రం ముందు జరిగే పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి.